అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో బహుజన రైతు కూలీల మహాసమాఖ్య ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తున్న ఉపాధి హామీ పథకం ద్వారా అసలైన లబ్ధిదారులకు అవకాశం కల్పించడం లేదు. అదేవిధంగా కూలీల పేరుతో నామకే వస్తేగా డబ్బులు ఇచ్చి, ఆ వచ్చే డబ్బుల్ని ఈ దళారులు పోస్ట్ ఆఫీసులోన, బ్యాంకుల్లోన పడే డబ్బుల్ని దోసుకు తినేస్తా ఉన్నారు. దీన్ని నివారించాలంటే ఖచ్చితంగా పలమనేరు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన బలమైన ఒక కమిటీని ఏర్పాటు చేసి, పలమనేరులో ప్రారంభమైన ఈ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, భారతదేశ వ్యాప్తంగా కూడా వెదజల్లాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మంచి సంకల్పంతో మన శివాడు గోవింద్ గారు దీనికి రూపకల్పన చేశారు. దానికి మేము కూడా అందరూ కూడా మద్దతు తెలిపినాం. కాబట్టి ఈ ఉపాధి హామీ కూలీలకి న్యాయం జరగడానికి, కష్టపడిన డబ్బులు వాళ్ళకే చెందేటట్లుగా ఈ దళారీ వ్యవస్థను రూపుమాపడానికి, అదేవిధంగా పని దినాలు పెంచడానికి, ఉపాధి కూలీలకి ప్రమాద బీమా కల్పించడానికి, ఉపాధి కూలీలు పనిచేసే చోట మౌలిక సదుపాయాలు కల్పించడానికి, అదేవిధంగా ఉపాధి కూలీలకి పరికరాలు అందించడానికి ప్రభుత్వాలు అవకాశం కల్పించాలని ఈ బహుజన రైతు కూలీల మహాసభ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఈ విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి ఉండదు. కూలీలతో పాటు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ అధికారులపైన, ఈ ప్రభుత్వాలపైన కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి మండలంలోన కమిటీలు వేస్తున్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలోన ఉపాధి కూలీలతో కమిటీలు వేసి వాళ్ళకి అవేర్నెస్ తెప్పించి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుని వాళ్ళ డబ్బులు వాళ్ళే తీసుకునే విధంగా మేము అవేర్నెస్ కల్పించేదానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.